ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే ఫైబర్ బోట్ అనమాట. ఇది స్టోరేజ్ గురించి అయితే చెప్తున్నాను. ఇదే అనమాట. ఫోన్లు కానీ బట్టలు కానీ క్యారేజ్ కానీ పెట్టుకోవచ్చు. అంటే వర్షం నుంచి కొంచెం రిలీఫ్ లాగా ఉంటుంది అనమాట. ఇది మనం ఎంతైనా వేట చేసుకోవచ్చు, మన వస్తువులన్నీ ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ పడవ అనేది వారం రోజులు అనేది పట్టిందనమాట. 3 రోజుల్లో చేయమని అడిగితే ఆయన్ని వారం రోజులు ఖచ్చితంగా టైం పట్టిద్దని చెప్పాడు. ఓకేనా? ఈ కింద మ్యాట్ అనేది కింద బాడీ తయారయ్యేలకే నీకు ఎట్లేదన్నా వచ్చేసేసి 3 రోజులు అనేది పట్టింది. పై బాడీ అతికిచ్చేసరికి 3 రోజులు. హాయ్ హలో గాయస్, అందరూ అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే నా కాడ ఫైబర్ బోట్ అయితే ఉందన్నమాట. అది నేను చేయించుకోవడం అయితే జరిగింది. ఈ వీడియోలో ఫైబర్ బోట్ గురించి అయితే నేను చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. ఏంటంటే కొంతమంది చాలా మటుకు ఫైబర్ బోట్ కొనే వాళ్ళు ఏంటంటే అనుభవం అనేది లేకోకుండా వెళ్తారనమాట కొనుక్కోవడానికి. ఓకేనా? ఇప్పుడు చేయించుకుంటే బెస్టా, సెకండ్ హ్యాండ్లో కొంటే బెస్ట్ అనే దాని గురించి నేను మాట్లాడతాను అనమాట. ఇప్పుడు చేయించుకున్నది నా దగ్గర అయితే ఉందన్నమాట పడవ. అది నాకు ఎంత పడింది, ఓకేనా, అది చేయించుకునేటప్పుడు నేను తీసుకున్న జాగ్రత్తలు ఏంటేంటి అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. తర్వాత సెకండ్ హ్యాండ్ పడవ గురించి కూడా మాట్లాడుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే ఆ పడవ అయితే చూడండి, నాది ఒకసారి చూడండి నా పడవని. ఇదే అనమాట నా పడవ అనమాట. ఇప్పుడైతే ఈ కొత్తది నేను చేయించుకున్నాను అనమాట. ఈ చేయించుకున్న పడవ ఎంత అయిందంటే మొత్తం కలిపి 45,000 అయింది. మామూలుగా సాదా పడవ అనేది అయిందనమాట 45,000. ఓకేనా? మిగతా 5,000 అంటే నాకు ఎక్స్ట్రా 5,000 అనేది పడింది అనమాట. అది ఎలా అనేది నేను చూపిస్తాను అనమాట. మీరైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడటానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడైతే ఆ పడవను అయితే చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఆ పడవ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడి నుంచి అక్కడ వరకు అయితే మనకు వస్తుంది అనమాట. కొలతలు అనేవి నా దగ్గర టేబుల్ లేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను కొలతల గురించి. ఓకేనా? ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చూస్తున్నారు కదా, అది స్టోరేజ్ అనమాట. నేను సపరేట్గా పెట్టించుకోవడం అయితే జరిగింది. అదంతా కూడా సాదా ఇస్తాడు, నేను సపరేట్గా చేయించుకున్నాను అనమాట. అలా స్టోరేజ్ ఫోన్లకు కానీ టిఫిన్కి కానీ బట్టలు కానీ అందులో పెట్టుకుంటే చుక్క నీళ్ళు అనేవి లోపల ఉండవు, అంటే పడవు. నేనైతే నీళ్ళు అయితే పోసాను అనమాట. అవి తీసేసుకుంటే పోతాయి, చుక్క నీళ్ళు అనేవి పోకోకుండా మనము వర్షం వస్తే గబక్కన లోపల ఫోన్లన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. దాని గురించి అని పెట్టేది. ఇప్పుడు 2 తెడ్లు అయితే ఇక్కడ సెట్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు 2 తెడ్లు ఎలా వేస్తారో చూడండి. 2 తెడ్లు అనేది సెట్ చేసుకొని ఈ విధంగా అనేది వేస్తారనమాట. 2 తెడ్లు మీకు తెలిస్తే చూడండి, ఆ విధంగా 2 తెడ్లు అనేది లాగుతారు. రెండో మనిషి అక్కడ కూర్చోవచ్చు అనమాట ఫ్రీగా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసేసి ఇక్కడ చూడండి, ఇంజిన్కి అయితే పేట అయితే సెట్ చేయించుకున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ అనమాట తెడ్డు కూడా వేసుకోవచ్చు, దాని మీద కూర్చొని మనము తెడ్డు వేసుకోవచ్చు. వెయిట్ చూడండి, లేవని కూడా లేవట్లేదు నాకు, బాగానే ఉంది, కింటా పైన ఉందన్నమాట వెయిట్. కొంచెం లేవటం కూడా ఇబ్బంది అనమాట. మినిమం నలుగురు మనుషులు అయితే లేపుతారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీరు బాటిల్ మూత అనేది ఉంది. ఇక్కడ పడవ కింద రంధ్రం పడింది అనుకో, నీళ్ళు అనుకో లోపలికి, ఈ మూత తీస్తే పడవ ఉంచుకున్నామంటే నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి అనమాట. అది విషయం. ఇప్పుడు చూడండి, కింద రంగులు అనేవి చూడండి ఒకసారి మీరు. ఈ రంగులనే నేను వేయించుకోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ బ్లూ రంగు ఒకటి, పసుపు ఒకటి, అవతల ఒక పచ్చగా ఉంది చూసారా, పచ్చగా కొంచెం అటు ఇటుగా ఉందనమాట, ఆ రంగు ఒకటి. ఇక్కడ స్టిక్కరింగ్ కూడా నేనే తెచ్చుకొని వేసుకున్నాను, ఓకేనా. ఈ స్టిక్కరింగ్ గురించి తర్వాత చెప్తాను నేను, ఓకే. ఈ ఎదరకు రండి, ఎదరకు వచ్చి చూడండి. ఇక్కడ పసుపు వేసాడు. ఇక్కడ అమ్మవారి స్టిక్కర్ కూడా నేనే వేయించుకున్నాను అనమాట, ఓకేనా. అక్కడ వైట్, కింద మళ్ళీ బ్లూ లాగా ఇచ్చాడు, కింద రెడ్ ఇచ్చాడు అనమాట. ఇదంతా కూడా నేను చెప్పాను, చేయించుకున్నాను అనమాట. ఆ రెడ్ మాత్రం మొత్తం పడవలో రెడ్ మాత్రం నేను వేయించుకున్నాను అనమాట. లోపలైతే బ్లూ వచ్చిద్ది, ఎక్కువ శాతం బ్లూ కూడా వేయించుకుంటుంటారు. నేనైతే రెడ్ వేయించుకున్నాను, నాకు నచ్చింది రెడ్, ఓకేనా. ఇదనమాట పడవ ఓవర్ వ్యూ మొత్తం కూడాను ఒకసారి అయితే చూడండి. ఈ స్టోరేజు, ఈ రెండు తెడ్లు, అక్కడ వచ్చేసి ఇంజిన్ ప్లేటు మొత్తం కలిపి 5000 అయితే నాకు పడింది అనమాట. 5000 అనేది ఎక్స్ట్రా తీసుకున్నాడు, ఓకేనా. ఎక్స్ట్రా అనేది తీసుకున్నాడు. ఇంకో విషయం వచ్చేసేసి మొత్తం కూడా 45,000 అని పడవని చెప్పాను కదా, 45,000 సాదా వడ్డీకి ఇచ్చాడు పడవని. ఈ ఎక్స్ట్రా నేను చేయించుకున్నాను కాబట్టి నాకు 5,000 పడింది పడవ. మొత్తం 50,000, 3,000 బాడిగ అనేది పడింది ఈ స్టోరేజ్లకి, ఆ రెండు తెడ్లకి, అక్కడ ఇంజిన్ ప్లేట్కి అనమాట. ఇప్పుడు చెప్తుంది, ఓకేనా. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినందుకు 3,000 బాడిగ అనేది ఛార్జ్ అనేది వాళ్ళే చేశారనమాట. వాళ్ళే పడవ తయారు చేసి చేయించి ఇంటికైతే పంపించారనమాట, ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ కొత్త బోట్ గురించి మాట్లాడుకుందాము. ఈ కొత్త బోట్ చేయించుకోవాలనుకుంటే మీరు కింద అడుగు ఎన్ని పొరలు వేస్తున్నారని అడగండి, పైన ఎన్ని పొరలు వేస్తున్నారని అడగండి. నాకైతే 7 పొరలు వేస్తున్నారని చెప్పాడు. నేనేం చేశానంటే 7 పొరలు అంటే నాకు పలసన అయిపోద్దని చెప్పి మిగతా 3 పొరలు కలపమన్నాను. కలపమనేసరికి ఎక్స్ట్రా పడతాయి అన్నాడు, ఓకేనా. అందుకే 45,000 అనేది అయ్యిందనమాట. 10 పొరలు అనేది పడింది కింద బాటం అనమాట, కింద బాడీ అనమాట. పై బాడీ వచ్చేసరికి 6 పొరలు అన్నాడు. ఒక 2 పొరలు ఎక్స్ట్రా వేయించుకున్నాను, 8 పొరలు. కింద 10, పైన 8 అనమాట. మొత్తం కూడా వేయించుకోవడం అయితే జరిగింది. గట్టిగా ఉంటుంది అనమాట. మధ్యలో కట్టలనే కడతారనమాట, చూపిస్తాను అది కూడా. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ పడవ చేయించుకునేటప్పుడు కింద పొరలు గట్టిగా అయితే వేయించుకోండి, ఓకేనా. 7 పొరలు అనేది వేసాడు అతను, నేను 10 పొరలు వేయించుకున్నాను. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. గబక్కన ఇసుకలో కానీ రాళ్ళలో కానీ లాగినా తొందరగా బొక్క అనేది పడదనమాట కింద అడుగు పడవకి, ఓకేనా. కొంచెం మందంగా చేయించుకోండి, బరువు అయితే అయ్యింది, కొంచెం నీట్గా ఉంటుంది, క్వాలిటీగా ఉంటుంది అనమాట. ఇంకో విషయం వచ్చేసరికి పడవ ఈ మ్యాట్ మొత్తం కూడాను అడ్డ కట్టలు అనేవి వేస్తాడనమాట. అవి జానకు ఒకటి వేయించండి, ఓకేనా. జానకు ఒకటి వేపిస్తే గనక మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది, ఓకేనా. పై మ్యాట్ అనేది మీకు గట్టిగా రాయి లెక్క ఉండాలంటే జానకు ఒకటి వేపించండి, ఓకే. జానకు ఒకటి వేపిస్తే గనక మ్యాట్ అంటే అడ్డ కట్టలు కడతాడు లోపల పై మ్యాట్ నిలబట్టడానికి అనమాట. కింద నుంచి కింద బాడీకి పై బాడీ కలపడానికి మధ్యలో కట్టలాగా ఉంటాయి అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసేసి ఆ కట్టల్లో థర్మాకోల్ షీట్ బెండ్లు కూడా వేయించుకోవచ్చు అనమాట. ఇంకా గట్టిగా ఉంటుంది థర్మాకోల్ షీట్ బెండ్లు వేస్తే. జానకి గుర్తుపెట్టుకోండి, జానకు ఒక కట్ట, జానకు ఒక కట్ట వేయండి. కొంతమంది అడుగున్నరకి అడుగుకి వేస్తారనమాట. అది అడుగు పెట్టంగానే కుంగిపోయినట్టుగా ఉంటుంది అనమాట, తొందరగా బెడ్ అయితే పడవ అయితే పాడైపోద్ది అనమాట. ఓకేనా? జానకొకటి జానకొకటి వేపిస్తేనే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, అది కట్టలు ఒకటి, తర్వాత కింద బాడీ, పై బాడీ వర్క్ మాత్రం కరెక్ట్గా చేయించుకోండి. చేయించుకోకపోతే మీకు ఫ్యూచర్లో ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఇతను నాకు ఇచ్చిన ఈ పడవ చేసి ఇచ్చాడనమాట. అతను గ్యారంటీ మొత్తం కూడాను నాకు 10 ఇయర్స్ అనేది చెప్పాడు. అంటే 10 ఏళ్ళు మాత్రం నువ్వు జాగ్రత్తగా వాడుకుంటే నీకు వచ్చిద్ది అని చెప్పాడు అతను. ఓకేనా? ఇంకా అతని అడ్రస్ వచ్చేసేసి ఒంగోలు దగ్గర కొత్తపట్నం అండి. కొత్తపట్నం కాడ అతని పేరు కోటేశ్వరరావు అనమాట. అతను తమిళనాడులో నేర్చుకున్నాడు అంట వర్క్. తమిళనాడులో నేర్చుకుని ఇక్కడ సొంతంగా అనేది పెట్టుకున్నాడు అనమాట. ఓకేనా? అతని కాడికి పోయి అప్రోచ్ అయ్యి నేను ఈ పడవ అనేది చేయించుకున్నాను. సెకండ్ హ్యాండ్ కొనటానికి వెళ్ళాను. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ గురించి మాట్లాడుకుందాం. సెకండ్ హ్యాండ్ కొనటానికి వెళ్ళినప్పుడు అది 3 సార్లు పని చేయించింది పడవని. నాకు 30,000కి ఒక్క రూపాయి కూడా తగ్గమన్నారు. ఇంకా గట్టిగా అడిగేసరికి 28,000కి ఇస్తానన్నాడు. కానీ మేము వద్దన్నాము పడవని చూసి. 1 ఇయరే వస్తుంది కదా అది, 28,000 పెట్టి తీసుకున్నా కానీ వేస్టే కదా అని చెప్పి మేము ఇంకా కొత్త పడవలు చేసే కాడికి పోయి అడిగితే వాళ్ళు ఆ విధంగా చెప్పారు. సరేలే పోతే పోయినలే డబ్బులు అని చెప్పి మేము చేయించుకోవటం అయితే జరిగిందనమాట. ఒకసారి మీరు సెకండ్ హ్యాండ్ పడవ కొనేటప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోండి. నేను తొక్కుతున్నాను కదా, అట్ట కొంచెం అంటే మరీ ఎక్కువ కాకుండా ఒక రకంగా మీరు అటు ఇటు నడిస్తే చాలు పడవలో మీకు ఆటోమేటిక్గా మీకే అర్థమైద్ది అనమాట. పై బాడీ కొంచెం చెక్ చేసుకోండి. లోపల కట్టలు అన్నీ కూడా నీకు మెత్తకైనయా లేకపోతే బలం తక్కువైనాయా అనేది మీకు అర్థమైపోద్ది. మనం తొక్కితే వంగుతుందంటే ఆ పడవ కొనుక్కోవటం వేస్ట్ ఫ్రెండ్స్. ఓకేనా? గట్టిగా ఉండాలి పడవ, పై మ్యాట్ పై బాడీ గట్టిగా ఉంటేనే మీరు సరుకు బరుకు వేసుకున్నప్పుడు కూడా ఆపిద్ది అనమాట. జనం ఎక్కినప్పుడు కూడా ఆపిద్ది. ఓకేనా? పై మ్యాట్ గట్టిగా ఉండాలా. ఓకే, కింద కూడా చూసుకోండి ఒకసారి, అడుగు ఏమన్నా బొక్కబడిందేమో. ఇద్దరు మనుషులు ముగ్గురు మనుషులు పోయి ఈ దరి వెనక ఇంజిన్ ప్లేట్ అంటే అక్కడ పైన లేపుకున్నా లేదంటే ఒక దరికి ఉంచుకున్నా కానీ కింద అడుగు భాగం కానొచ్చిద్ది. ఎన్నిసార్లు పని చేయించారనేది వాళ్ళని అడగండి. అడిగి వాళ్ళు ఎంత రేటు చెప్తున్నారో దాన్ని బట్టి మీరు అనేది పర్చేస్ అనేది చేయండి. గుర్తుపెట్టుకోండి, కింద అడుగు అనేది చూసుకోవాలి. తర్వాత పైన మ్యాట్ పడవ మీదకి ఎక్కి ఒకసారి చెక్ చేసుకోండి. పై మ్యాటు కుంగుతుందా లేకపోతే రాయి లెక్క ఉందా అనేది చూసుకోండి. తర్వాత వచ్చేసేసి ఎడన్నా డ్యామేజ్ ఉందా అనేది అంతా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు తీసుకోండి. ఇలాగే ఇప్పుడు ఇది నేను కొత్తగా చేయించుకున్నాను అనమాట. 1 ఇయర్ కూడా నేను వాడలేదు, 6 నెలలు వాడేసి ఇంటికాడ పెట్టేశాను అనమాట. ఎందుకంటే నేను మల్లి తోట అనేది చేస్తున్నాను కాబట్టి నాకు ఏటకపోవటం కుదరలేదు కాబట్టి నేను ఇంటికాడ పెట్టుకున్నాను. ఇలాంటి పడవలు దొరికితే మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఒక రూపాయి పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే కింద అడుగు మాత్రం చేపిస్తే మాత్రం ఇంకా అది మీ ఇష్టం అనమాట. మీరు దానికి తగ్గట్టు మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. కింద మాత్రం పని జరిగిందంటే ఇక పని జరుగుతూనే ఉంటుంది. కింద ఎంత పని జరిగిందంటే మళ్ళీ 1 ఇయర్కి 1 ఇయర్కి మళ్ళీ పని చేయించుకోవాలి. అంటే ఫైబర్కి బొక్కబడి ఉందనుకో, దానికి మళ్ళీ ఫైబర్కి బొక్క వేయించుకోవాలన్నమాట. అంటే అది బూడ్చుకోవాలన్నమాట ఫైబరు. ఇంకో విషయం ఏంటంటే గాయస్, మీరు ఒకవేళ చాలా వాటికి నన్ను అడిగితే, నన్ను సజెషన్ లెక్కలు అడిగితే మీరు ఒక రూపాయి పెట్టినా కానీ, పెట్టాలనుకున్నా కానీ కష్టమైనా సరే కొత్త పడవ అయితే చేయించుకోండి. మీకు చాన్నాళ్ళు అనేది వచ్చిద్ది. ఎందుకంటే మీరు కొత్తగా చేయించుకున్న కాడి నుంచి మీ సొంత చేతి మీద మీరు వాడుకుంటారు కాబట్టి అది మీకు లైఫ్ అనేది వస్తుంది. సెకండ్ హ్యాండ్ అనుకో, ఎవరో వాడతారు, దానికి ఎన్నిసార్లు పని చేయించారో తెలియదు, దాన్ని ఎలా వాడతారో తెలియదు కాబట్టి మనకు కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ రేటు మాత్రం హై రేటు చెప్తారు, తక్కువ అయితే చెప్పరనమాట. మీకు నచ్చితే కొనుక్కోండి, లేదంటే కొత్త దానికి వెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఇది ఫైబర్ బోట్ గురించి అయితే పూర్తి వివరణ అనమాట. ఇక్కడ తమిళనాడులో అయితే ఈ పడవ చేసిన అన్న చెప్పాడు అనమాట. తమిళనాడులో అయితే ఒక్క రోజులో పడవ తయారైపోద్ది అన్నాడు. ఇప్పుడు ఈ పడవ తయారు చేయడానికి కూడా వారం రోజులు అనేది పట్టిద్ది అనమాట. కాకపోతే తమిళనాడు ఒక్క రోజే పట్టిద్ది. Bye guys.